ఫ్రెండ్స్, ఇంకో భారతదేశం అక్కడంతా భారతీయులే. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేయగలుగుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భూమికి ఈ వైపున 150 కోట్ల మందితో ఉన్న భారతదేశం గురించి మనందరికీ తెలుసు. కానీ భూమికి ఆ వైపున కూడా ఓ మినీ భారతదేశం ఉన్న సంగతి తెలుసా? వందల ఏళ్ల కిందటే మన వాళ్ళు అక్కడ చెరుకు తోటల్లో పనికి వెళ్ళి స్థిరపడిపోయిన సంగతి తెలుసా? ఆ దేశం నుంచి క్రికెటర్లు అంతర్జాతీయ స్థాయిలో ఆడిన విషయం తెలుసా? ఇప్పుడు భారత ప్రధాని మోదీ ఆ దేశంలో పర్యటిస్తూ వారి మన మూలాలను గుర్తు చేశారు. అదేవిధంగా సునీల్ నైరెన్ ఐపీఎల్ అందరికీ పరిచయమే. అదేవిధంగా దినేష్ రామ్ దిన్, రవి రాంపాల్ కూడా అంతర్జాతీయ క్రికెట్ ఆడారు. వీరి దేశం పేరు ట్రినిడాడ్ అండ్ టొబాగో. కరేబియన్ దీవులకు చెందిన వీరంతా వెస్టిండీస్ పేరిట క్రికెట్ ఆడారు. తాజాగా భారత ప్రధాని మోదీ ట్రినిడాడ్ టొబాగోలో పర్యటిస్తున్నారు. కరేబియన్ దీవుల్లోని దేశ ప్రధాని కూడా భారత సంతతి వారే. ఆయన పేరు కమలా ప్రసాద్ బిసేసర్. ట్రినిడాడ్ టొబాగోలో జనాభాలో కనీసం 42% మంది భారత సంతతికి చెందిన వారే కావడం విశేషం. Thank for watching, friends.